ఆ వర్తమానం మీదే మొన్న ఆదిలాబాద్ టైటిల్ పెట్టడం జరిగింది. ఆ వర్తమానం మీద జస్ట్ గుర్తు చేసి మీకు ప్రార్థన చేస్తాను. పాత నిబంధనలు ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల్లో బెన్యామీను చిన్నవాడు, యేసు ప్రభు శిష్యుల్లో యోహాను చిన్నవాడు. యోహానేమో ఆయన రొమ్మునున్నాడు, బెన్యామీనేమో ఆయన భుజాల మధ్య ఉన్నాడు. దీని అర్థం ఏంటంటే మనం తప్పు చేయక ముందు మనం ఆయన రొమ్ము నుండి పోషించబడతాం. రొమ్ము అంటే ఏంటి? తల్లి మనకు పాలు ఇచ్చే ప్లేస్ అనమాట. సో పోషించబడే స్థలం. మనల్ని పోషిస్తున్న దినాల్లో మనం తప్పు చేస్తున్నప్పుడు ఆయన మన కాళ్ళు విరగొడతాడు. కాళ్ళు విరగొట్టడం అంటే ఏంటంటే ఆయన మన ఎముక మీద కొడతాడు. ఎందుకు కొడతాడంటే మళ్ళీ దాన్ని కట్టుకడతాడు. కట్టుకట్టి ఇప్పుడు నడవలేదు కదా, నడవలేదని భుజం మీద పెట్టుకుంటాడు. ఇక్కడ ఎవరున్నారు? బెన్యామీన్ ఉన్నాడు. బెన్యామీన్ ఏమో ఇశ్రాయేలును సూచిస్తున్నాడు, యోహానేమో సంఘాన్ని సూచిస్తున్నాడు. కాబట్టి ప్రస్తుతం సంఘం ఎలా ఉంది? అది మాట వింటుంది, అందుకని అది రొమ్మునుంది. ఇశ్రాయేలు అది మాట వినలేదు, అలాగని దాన్ని పక్కన పడేడు, దాన్ని భుజాల మీద పెట్టుకుంటాడు. అందుకని ఇక్కడ ఉన్న మనలో కొన్ని రొమ్మునున్నాయి, కొన్ని భుజాల మీద ఉన్నాయి. రెండు ఇష్టమే ఆయనకి. కాకపోతే ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారా? ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉంటే ఇక్కడ ఉండండి. ఎందుకంటే ఇక్కడికి ఇక్కడికి వస్తాం కదా అనుకుంటున్నారు, కానీ మళ్ళీ మధ్యలో సమయం సమయం ఏమైంది? అది చాలా వ్యర్థమైపోద్ది. కొంతమందికి మారు మనసు ఎప్పుడు వచ్చిందంటే తెలుసా? ప్రభు వచ్చినప్పుడు. అప్పుడు వస్తే ఏం ప్రయోజనం? ఎన్ని వచనాలు మనకు చదవాలనిపించదు, ఎన్ని వర్తమానాలు మనం కోల్పోతాం, మన ద్వారా జరగాల్సిన ఎన్ని క్రియలు కార్యాలు మధ్య మధ్యలో వస్తా ఉంటుంది. ఇప్పుడు ఇందాక లైట్ వచ్చి ఆగుతుంది చూసారా, అలాగే ఫరో లాంటి మారు మనసులు వస్తాయి. అప్పుడు వచ్చి సాక్ష్యం చెప్పేస్తాం ఏమని, అమ్మోయ్ ప్రభుోయ్ ఇక నేను అంటారు. మళ్ళీ హృదయం కఠినమైపోద్ది. అంటే ఇప్పుడు మారు మనసు సరిగ్గా ఇవ్వలేదు ఆయన. ఎందుకు ఇవ్వలేదు కదా? ఆ పరిస్థితి మనకు రాకుండును గాక. అంచేత ఇశ్రాయేలు